శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. సాలగ్రామాల పుట్టుక మహిమ. పూర్వం విదేహ రాజ్యానికి చెందిన ప్రియంవద అనే ఒక కన్య స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు గూర్చి కఠోరమైన తపస్సు చేసింది. ఆమె తపోనిష్టకు సంతుష్టుడైన శ్రీ మహావిష్ణువు మానవ మాతృనిగా ఆ కన్యకు ప్రత్యక్షమయ్యారు. ఆ సందర్భములో సాక్షాత్తు వైకుంఠవాసుకుడే తనకు పుత్రునిగా జన్మించాలని వరం కోరింది ప్రియంవద. ఆమెలో మూర్తీభవించిన మాతృత్వానికి మురిసిపోయిన మహావిష్ణువు ఆ క్షణాన్నే ఆమెను తల్లిగా స్వీకరించి, జననీ ప్రియంవద, మరుజన్మలో నీవు నేపాల రాజ్యంలో గండకీ నదిగా అవతరిస్తావు. అప్పుడు నేను నీ సాగర గర్భంలో salagrama ప్రతిమలుగా జన్మిస్తాను అని ఆమెకు వరం ఇస్తారు. ఆ భక్తవత్సలుడైన శ్రీ మహావిష్ణువు భగవద్వాక్యానుసారము నేటికీ గండకీ నదిలో సాలగ్రామాలుగా ఉద్భవిస్తున్నారు. సాలగ్రామాలకి జీవశిలలు అనే పేరున్నది. శివుడు విష్ణువుల మధ్య రూపభేదాలు లేవని, ఇద్దరూ ఒకటేనని చెప్పేవే సాలగ్రామాలు. ఇవి vishnu భక్తులకు వజ్రకవచం వంటివి, శివభక్తులకు మృత్యుంజయము. సాలగ్రామమును దర్శించిన వారు తక్షణమే సర్వపాప విముక్తులవుతారు. salagrama మూలమునందు బ్రహ్మ, మధ్య భాగమునందు విష్ణువు, ముఖభాగమున రుద్రుడు, మధ్య భాగమున లోపల సర్వదేవతలు నివసిస్తారు. సాలగ్రామము నిత్యం పూజిస్తూ, అభిషేకిస్తూ, స్పర్శిస్తూ, దర్శిస్తూ ఉండేవారికి సర్వదేవతల అనుగ్రహంతో పాటుగా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడింది. అంటే సర్వదేవతలకు చేసే పూజలకు మించినదే ఈ సాలగ్రామాలకు మనం చేసే అర్చన. బ్రహ్మ హత్యాధికం పాపం మనోవాక్కాయ సంభవం శీఘ్రం నశ్యతి తత్సర్వం salagrama శిలార్పణేత్. బ్రహ్మహత్యాది అన్ని రకాలైన దోషాలు, మనస వాచ కర్మణ చేసిన పాపాలు అన్నీ salagrama పూజ వలన నాశనమవుతాయి అని పద్మపురాణంలో శంకరుడు తనంతట తానే కుమారస్వామికి ఈ విధంగా చెప్పాడు. మల్లింగ కోటిభిదృష్టి యత్ఫలం పూజతి salagrama శిలాయంతు ఏకస్యం ఇవ తద్భవేత్. కోటి శివలింగాలను దర్శించి పూజించిన ఫలం ఒక్క సాలగ్రామానికి పూజ చేసిన దాంతో సమానము. సాలగ్రామాలకు పూజ, అర్చన, అభిషేకము ప్రతిరోజు.